నైస్.
హలో మా నమస్తే. ఇక రోజు పోయినట్టే ఈ రోజు కూడా కొర్రమేళ్ళకు పోదాం అనుకున్నాం. మీకు తెలుసో లేదో కొర్రమేళ్ళని పట్టేటప్పుడు గట్టికి ఇసిరితే కప్ప దూరం పోవడానికి, కొద్దిగా బరువు ఉండడానికి కప్ప ముడ్డికి సీసం పెడతారు. మన దగ్గర ఉన్న కప్ప ముడ్లకు ఈ కంప ఆ కంప రాకపోయి ఇక సీసాలు మొత్తం ఊసిపోయినాయి. గట్ల సీసం ఊసిపోయిన కప్పని ఇసిరెత్తే ఇసిరేసి ఇసిరేసి జబ్బలన్నీ నొత్తున్నాయి కానీ దూరం అయితే అస్సలు పడతలే. మామ ఇదంతా పని కాదని దబ్బ దబ్బ షాప్ కురికిన పది రూపాయలు ఎంసీలు పట్టుకొచ్చి మా బావ చేతిలో పెట్టిన. ఇక మా బావ అయితే కప్ప ముడ్డని బాగా చేస్తుండు.
అంత దొడ్డుదానే తక్కువ చేయి.
ఏ పరువు ఉండదు అనే సీసం.
మామ ఎంసీలు అయితే గట్టిగా ఉంటుంది, అస్సలు ఊసిపోదు. మీ కప్పలకు గిట్లనే ఊసిపోతే మీరు కూడా ట్రై చేయొచ్చు. గిట్ల ఎంసీలు పెట్టిన కప్పను చేప లట్టుకుని అందుకోగానే ఏమనుకుంటుందో మామ. నాకు తెలిసి కప్పని కొర్రమేను కొట్టంగానే నీ అమ్మ ఎండలేంది కప్ప ముడ్డం గట్టిగా ఉంది అని ఎల్లగక్తుంది అనుకుంటా.
ఫిఫ్టీకి పోతావా?
కొత్తగా ఏది ఏమంటారు, డైపర్ వేసుకున్నాయి డైపర్ వేసుకున్నాయి.
మామ ఇక మా కప్పలకు మొత్తం డైపర్లు దొరికినాం. ఒక దగ్గర కొర్రమేళ్ళు ఉన్నాయని మనకు తెలిసిన ఒక మామ ఫోన్ చేసిండు. ఇక గట్ల చెప్పగానే గిత్త షాయి సుక్క దాగి ముగ్గురం కలిసి చేపలకు పోతున్నాం. మామ రోజు చేపలు మంచిగానే పట్టుకొస్తానం గానీ ఇక పొద్దుకాలం మేము పట్టుకొచ్చిన చేపలను అక్కడ పక్కకు పడేసి ఇక కుర్చీలో కూర్చొని ఒకరి ముఖం ఒకరిని చూసుకుంటాను. ఇవాళ నువ్వు దోమ అంటే నువ్వు దోమ అని పంచాయతీ. మామ ఇక పట్టుకొచ్చిన చేపలను ఇంటికాడ తోమేటోడు ఒకడు తయారుగా ఉంటే ఇక మనకు కూడా మంచిగా అనిపిస్తది. మామ మా ఇంట్లోనైతే ఎవ్వడు పట్టుకొస్తే వాడే తోమాలి. ఇక పట్టుకొచ్చిన పాపానికి తోవంది తప్పదు. ఇప్పుడు చేపలు పట్టేది గిక్కన్నే. మామ ఇప్పటికే మస్తు రోజులు అవుతుంది వీడియోలు పెట్టక. మీరు కూడా మంచి ఆకలి మీద ఉన్నట్టుర్రు. ఇక జాగారం చేసుకుంటా మన వీడియోని చూడుర్రి. మామ మన దగ్గర ఉన్న ఫిషింగ్ రాడ్లు మీకు మస్తు సార్లు చెప్పిన ఇప్పుడు వాడేది కూడా గయ్యే.
మార్నింగ్ సిక్స్కి ఇల్లు ఉండాలి.
అవునా?
ఆ టైంలో కొరమీను బాగా పడుతుంది. అందుకనే ఏంటంటే ఏదో డ్యూటీ అని చెప్పేసి అనేసరికి వెయిట్ చేసినాం. కానీ ఒక్కరోజు టైం ఉందనుకో, మార్నింగ్ సిక్స్ కనుక వస్తే ఆ రోజు రిజల్ట్ వేరే తీరు ఉంటుంది.
ఆ, నాది షిఫ్ట్ అయిపోలేదు. ఎయిట్కి కదరా వచ్చేది. ఉమ్.
కొరమీనుకి ఆ టైమే కరెక్ట్.
ఫెవికాల్ పెడతావా? ఫెవిక్విక్
ఈ పక్కన ఈ పక్కన
వచ్చి కొట్టింది, వచ్చి కొట్టింది. Nice nice. ఓ వస్తుందా?
అర్రమైన.
నువ్వు మస్తు ఉన్నాయి.
మార్నింగ్ సిక్స్కు
నోస్ ప్లేయర్ లేదు. వచ్చిందా?
నిన్న అన్నాను.
వచ్చి కొట్టింది బాయ్. నైస్. చిన్న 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 ఎట్రు కొత్త
చూడు పెద్ద నూరు ఇది
కొంచెం పెద్దగా ఉంది.
తిరుగుతానే వస్తాను చెప్పాను.
అది ఏడ గుచ్చుకుంది చూడాలి, కిందికి వెళ్ళి దిగింది అది.
ఏంది ఒడ్డుకు లాగుతాను ఏంది దాన్ని?
అట్లా అన్నది కథం కొట్టలేకపోయింది. ఒకటి పైకి ఎగిరింది అది.
గడ్డి కరెక్ట్ కొట్టకే
కప్ప దొరుకుతారా?
అవుతుంది.
ఇప్పుడు కొట్టు, కొంచెం మొదలు తీర్చుకుంటుంది, ఎమ్మటే కొట్టదు అది.
బాగుందన్న.
కరెక్ట్ కొట్టలే.
మనోడు బుల్లెట్ స్పీడ్ గుంజింది కానీ
అమ్మా అది
ఇట్లా అన్న ఒక్కటి
కట్టిందా? కడతాను ఇట్లా అన్నా ఏం కాదు.
దిగుతావా?
కట్టిందా లేకపోతే కడతాను.
నాజియాలా
మనం తప్పితే చాలు ఇంకొకటి తీస్తే ఒకటి
ఓ లోతుంటట్టుందిగా.
మనం గుంజు మనం గుంజు
జస్ట్ మండని గుంజు. దాని దానికి తీసుకొని రా.
ఊరే వామ్మో. ఆహా, నూరు రూపాయలు ఇచ్చి పడ్డదా? పడ్డది.
ఇది బట్ట
ఊళ్ళో పోతుందిరా.
ఇవాళ బదులే పలుతాయి పోతే.
కాదురా, బయట తల కొట్టుకుపోలే.
మింగిందా? వామ్మ లాస్ట్
పిల్లలు పెట్టి పిల్లలు పెట్టి
అది అది క్లోజ్ ప్లేయర్
నెక్స్ట్ జాగ్రత్త. వల్ల తీసి పెట్టరా ఎవరు అది
షో
ఎంత బాయ్
సిక్కిన్నర ఉంటుంది.
అట్లా పోదు.
ఇంత పెద్ద ఇంత కడుగుంటాయన్నా
అట్టు వచ్చింది.
రోజుల దగ్గర పడ్డాయి పెద్ద మనిషి అయింది.
ఏంటి
మా కొట్టిందిరా శశి?
కొట్టే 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 అవపడుతుంది, తప్పే అవపడుతుంది పైన.
కొట్టలేదురా.
సై పెద్దదే అది కొట్టింది. అబ్బా, ఏంది అది? కట్టుకింది కొట్టింది కట్టుకింది కొట్టింది. అమ్మ అమ్మ పెద్దదే. ఓ చిన్న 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 చిన్న. అమ్మ గిబ్బి అన్నది ఏమన్నది? గిబ్బి. బాబా బాబా కానీ బాగానే తక్కువ లేదు బా ఇది. ఇంకోటి ఉంది.
ఏదో చూద్దాం.
కోర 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 ఆగు. అమ్మ
కేజీ బావు కేజీ బావు కేజీ బావు ఉంటుంది.
కేజీ బావా ఈజీగా ఇంత పెద్దగా ఉంది ఇది.
సాయంత్రం అయితే బయటికి వెళ్తాను. ఆగు.
మంచి మిగిలింది ఇది.
కుతికరంగా మింగి ఆకలితో ఉన్నట్టుంది.
ఓ కొడక.
లోతుల మింగింది మునగాందేనా
లోతులకు పోయింది.
నన్ను ఆపరేషన్ చేస్తారు ఇప్పుడు అన్న.
అయితే కానీ నన్ను కూడా తీయన్న వీడియోలు, నేను కూడా అన్న వీడియోలో నన్ను కూడా తీయన్న.
వచ్చింది వచ్చింది. మంచి సైజే పడుతున్నాను ఇప్పుడు. బొందలు పడుతుంది దొరుకుతుంది.
ఓ ఇల్ల వాటర్ మళ్ళా
ఏడు పడుతుంది, ఏడు పడుతుంది.
బ్యాగ్లో బస్సు. అమ్మా ఆగురా చిన్నారా.
చెప్పిన అప్పటికే.
లోతుంటుందట, పుట్టు పుట్టు లోతుంటుందట.
ఒరే లోతుంటారా రే?
ఏ లోతు ఉంటుంది. ఏ లోతు లేదు.
జాగ్రత్తలో పడుతుంది.
చక్కగా పోతు, లోతేం లేదు, చక్కగా పోతా దారి. అదే
ఎవరో మూతి చూసి రాగలరా?
పోదురా, ఇంటి పోతు,
ఆ దారంతో నీ టైం లేకపోతే బాగా
పోతలే.
పోతారు తడిచింది ఎట్లయినా పోతాడు
మోకాలు మోకాలు అంతే.
ఇటు ఆహా ఇట్లా అంటారా?
నిమ్మలంగా పో, ఏం కాదు, కట్టే కట్టేరా.
ఏం కాదు కట్టే.
పక్షి
ఇటు నడిచావు, అలా పోతావు.
ఆ వైర్ని దెబ్బు, ఆ వైర్ని దెబ్బు అట్లా ఆపుతున్న వాళ్ళు తీగని దెబ్బు.
చేపనే
మీరిద్దరు కలిసి దాన్ని ఎరువు చేయి గుంజు ఇక.
కొసకుందట.
పైకి లేపకు నాన్న, పైకి లేపకు.
అందుకు ఒరే జస్ట్ మిస్.
కదా,
పెద్దదే పట్టిండు కాబట్టి నేనా
పెద్దదే బా, పెద్ద. నువ్వు పెద్దదే పెట్టావు, నువ్వు కాదు.
ఇట పడితే సంబరం అనిపిస్తుంది.
మార
ఎండకు తిరిగి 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 తిరిగి
జస్ట్ మిస్
మారే బాబాయ్ కొడుకు పైన వేయాల. పైన పడ్డది.
నీకోసం
రాసిండు డైరెక్ట్. ఐదేందా? సిక్స్ ఆరు. ఓ కొట్టింది బాయ్. కొట్లే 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 కొట్లే.
మనం
పదకొండు.
ముఖం ఇచ్చినట్టుంది దాన్ని కూడా.
రబ్బర్ రబ్బర్
రబ్బర్ రబ్బర్ అంటే
చెప్పద్దు అందలే.
పండ్లకు అవుతుంది. వచ్చింది బాయ్. ఆగు ఆగు. ఐస్ నీ తల్లి. ఓ ఏంది ఏంది మొత్తం ఊసిందేంది?
ఒక డై రాదా? ఒక డై రా నాకు.
నీకు అయ్యా
ఒక డై కాదు. ఏడి దాదా లేపకరా మూట.
తీత్తరా. ఓ ఇది కూడా ఉంటుందా మరి?
కట్టెనా దిగింది. ఓరి లోపల ఏం లేదని వస్తా డొల్లా.
మళ్ళా అందుకనే మేతకు వచ్చింది.
తీసి అవుతుంది.
అది
మళ్ళీ పెడతా.
దిగ దిగ దిగ.
బుడగ పెట్టింది బావ, చూసినానే?
వస్తుంది వస్తుంది వస్తుంది, కొట్టింది. ఓ పోయింది. అగో చూడు, ఏంది పిట్ట కూడా పిట్ట కూడా వచ్చినట్టు వచ్చిందిగా.
నువ్వు పైకి లేపుతాను.
పటు
ఓ పైకి తీగలు తీగలు బావ.
ఇడు ఓ
రైట్ రా.
బాగానేరా.
ఫస్ట్
రెండేనాగా ఇంకోటన్నా కొట్టదా?
కొట్టాలి.
దర్రు
ఇంత మిస్ అయింది బావ.
షాటు బా అక్కడ కొడుతుంది అలా గైడ్లే.
ఓ బావ
వచ్చింది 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 వచ్చింది. కూర్చో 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 కూర్చోరా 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 కూర్చోరా. ఆ మీడ ఒకటి తలిగిండు వెనక.
ఊయలే.
నడిపినేసావు నువ్వు. గైడ్లే లేకపోతే చలో. అమ్మ
అయ్యా
బాగానే ఉందిగా.
రక్తం
పోతుందా? పోయింది.
రక్తం
అట్లే పూర్తిగా
ట్వంటీ ఎంఎల్ లాగిందా?
అప్పుడే
ఎంతసేపు పెడతా అనుకున్నావు అది? లాస్ట్ మూమెంట్లో కొట్టు. కేజీన్నర. బా
చిన్న
నువ్వు పోరా పోరా పోరా, అందుకరా పోరా. ఊసిందా? ఈడి చెప్పుల చేతుల బయట ఉరుకుతా. ఓ ఏదిరా, పోయి గోదిరా, ఈడుంది.
ఎంత పెద్దగా ఉందో అనుకుంటున్నా, పూసిపోయిందో.
నేను ఊసిందా అనుకో, నేను చూస్తాను. ఓ తక్కువ
చిన్నదో పెద్దదో అంతే ఇదే సైజు ఇటు కడకున్నాయి. ఇవి బెదిరిస్తాను ఇవి.
పెద్దగా ఇవి కానీ మేత లేక ఇక ఎన్ని సంవత్సరాలైనా ఇంతే ఉంటాయి.
ఏ
డొల్లా ఎన్ని రోజులైనా తిండి తినక ఏం లేదు, ఖాళీ. వచ్చిందా? దగ్గర పడ్డా. కొట్టిందా? కొట్లే. Right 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 right.
ఏడి
అల్లే కొట్టలేరా?
కొట్ల గుంజురానా
పెద్ద అట్టుంది కానీ అది పెద్దదైనా అది.
తాగు నేను తాగు.
అయ్యి నువ్వు పిల్లలకు పట్టరాట్లే.
అక్కడక్కడ చూడతాడు వాడు.
మరి వాడు వేయాలనే దాన్ని.
చూసుకుంటా
దాన్ని వేయాలనే పట్టాలనే మరి.
బాహుబలి బాహుబలి సినిమాలో గుంజినట్టేనా?
చుట్టూ చుట్టూ
పట్టుకొని వెళ్ళా. దా.
రా రై, చలో. ఇన్న
ఇరవై.
జాలుందిగా.
ఎన్ని లెక్క ఇంకోటి ఉంది అందులో.
గిదట్టుందిరా. అది అదా ఇదా అదా
ఇది పెద్దదన్న నల్లది.
కర్ర పెద్దది.
అమ్మ
ఇంకో పెద్దదన్నది అది.
ఇంకో కర్ర.
పెద్దగా ఉంది కానీ ఓ మామూలు.
మా మొత్తం పన్నెండు కొర్రమేండ్లు పడ్డాయి. ఇట్లా చేపలు పడుతుంటే ముఖం కల్లా వేరే ఉంటది. ఇక్కడికి మన సబ్స్క్రైబర్లు కూడా వచ్చిర్రు. మనతో చేపలు పట్టుకుంటూ వాళ్ళందరూ మస్తు ఖుషి అయ్యారు. మావు కానీ నేను ఫస్ట్ టైం ఒక కొర్రమేండు చూసిన. అన్ని చేపలు గుంజుకొని ఇది ఒకటే తింటుంది అనుకుంటా. అసలు ఏం తిని బలిసిందో గానీ ఇంటికి పోయి జోక్తా కేజీన్నర ఉంది. మావుకి చేపలు వాళ్ళకి ఇచ్చి మనం కూర మందం తీసుకుపోదాం. ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మావు మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.